రైతుల సంక్షేమం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరెంతో కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా high court retired judge Chandrakumar అన్నారు. మంగళవారం నాడు ఆయన మంచిర్యాల జిల్లా జన్నారం మండలం మందపల్లిలో రైతులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు రైతు సంక్షేమాన్ని విస్మరించాయని, దేశానికి అన్నం పెట్టే అన్నదాతలను పట్టించుకోకపోవడం దారుణమని విమర్శించారు. రైతులు తమ హక్కుల సాధన కోసం ఉద్యమాలు చేయాలని ప్రభుత్వం స్పందించి శాస్త్రీయమైన పద్ధతిలో మద్దతు ధర ప్రకటించి రైతాంగాన్ని ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. రైతు సంక్షేమ సమితి ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిర్వహించనున్న సమావేశానికి రైతులు భారీగా హాజరై విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
భూమి ఇచ్చారు. భూమిలో విత్తనం వేస్తే పంట పండుతున్నది. మరి ఆహారం ఎంతో అవసరం. ఆహారం లేకపోతే ఎవరు బతకలేరు. ఒక్క రెండు పూటలు మనం నిజాయితీగా మీరు ఆలోచించాలా. ఇంకొకటి కూడా వ్యవసాయ రంగంలో ప్రధానంగా ఒక్క మనమందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రకృతి హాళ్ళు, గవర్నమెంట్ హాస్పిటళ్ళు, ఉస్మానియా, నిమ్స్ ఇలాంటి పెద్ద పెద్ద దవాఖానలు డెవలప్ చేయాలి. ఇవాళ ఏమైపోయింది, సందుకొక దవాఖానా వచ్చేసింది, ఊరుకొక కార్పొరేట్ హాస్పిటల్, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చేసినాయి. ఇబ్బందులు మనకున్నాయి. మనం తెలివికి రావాలా, మనం చాలా ధైర్యంగా ఉండాలా. మనం మంచిగా ఉన్నప్పుడే సమాజం బాగుంటుంది. మన పిల్లలకు మంచి చదువు రావాలంటే రాజ్యాంగం ఏమని చెప్తున్నది, సబ్జెక్ట్ వేరే ఉండొచ్చు, అందరికీ ఉచిత విద్య ఇవ్వాలా అని రాజ్యాంగం చెప్తున్నది. విద్య మొదలు గవర్నమెంట్ స్కూల్స్ బాగా డెవలప్ చేసినారు మొదట్లో. ఇప్పుడు ఏమైపోయింది, విద్య అంతా కూడా ప్రైవేట్ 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 స్కూళ్ళు, ప్రైవేట్ జూనియర్ కాలేజీలు, ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు.
జై జవాన్, జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు.
Okay sir. మన ప్రకృతి నుంచి మనకు గాలి, నీరు దొరుకుతున్నది. మనిషికి గాలి, నీరు, ఆహారం మూడు కావాలి. ఆహారం లేకపోతే మానవజాతి బ్రతకడం చాలా కష్టమవుతుంది. మరి అలాంటి ఆహారాన్ని అందించేటటువంటిది రైతు. రైతు కష్టపడితే, రైతు పంటలు పండిస్తేనే మనకు వరి ధాన్యం కానీ, గోధుమలు కానీ, పప్పు ధాన్యాలు కానీ, ఏవైనా కూరగాయలు కానీ ప్రతీది కూడా పంటలు రైతుల ద్వారానే మనకు వస్తాయి. ఇవాళ ఏ మనిషి అయినా కావచ్చు, కింద ఉద్యోగం నుంచి మొదలు పెట్టుకుంటే వాళ్ళ కలెక్టర్ అయినా, మంత్రులైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా ఆహారం లేకుండా ఎవరు బతకలేరు. అలాంటి ఆహారం అందించే రైతు ఇవాళ అప్పులో మునిగిపోతున్నాడు. అలాంటి ఆహారానికి ఆహార నిశలు కష్టపడేటువంటి రైతు ఇవాళ ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు. కాబట్టి ప్రభుత్వం డాక్టర్ స్వామినాథన్ కమిషన్ రిపోర్టు మేరకు గిట్టుబాటు ధర ఎంఎస్పి, మినిమం సపోర్టింగ్ ప్రైస్ అనేటటువంటిది శాస్త్రీయంగా నిర్ణయం చేసి ఎంతైతే ఖర్చు అవుతుందో ఖర్చు రైతు కుటుంబ సభ్యుల శ్రమను కలుపుకొని ఆ మొత్తంలో ఇంకా సగం కలిపి రేటు నిర్ణయం చేయాలని, అంటే ఉదాహరణకు పత్తికైతే క్వింటాలు కనీసం తొమ్మిది వేల రూపాయల చొప్పున నిర్ణయం చేయాలని, మరి వరి ధాన్యానికి కూడా అవుతుందో అదేవిధంగా రేటు నిర్ణయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. వరి ధాన్యానికి కూడా కనీసం ఎంత తక్కువైనా కూడా ఒక మూడు వేల ఐదు వందలు, మూడు వేల రెండు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు రాష్ట్ర ప్రభుత్వం రేట్ నిర్ణయం చేసి దానికి బోనస్ కింద ఇంకో ఐదు వందలు కలిపి కనుక ఇచ్చినట్లయితే అప్పుడు రైతులు కొంత బాగుపడే అవకాశం అనేది ఉంటుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా మార్కెట్కు ధాన్యం వచ్చిన తర్వాత, పంటలు వచ్చిన తర్వాత సీసీఐ ద్వారా కానీ లేక రాష్ట్ర ప్రభుత్వం ఏజెన్సీల ద్వారా కానీ కొనుగోలు మొదలే మొదలు పెట్టాలా. అక్కడ మార్కెట్లో నాణ్యత గురించి పరీక్షలు నిర్వహించే పద్ధతిలో ఇవాళ దళారులు దోచుకుంటున్నారు రైతాంగాన్ని. అలా కాకుండా ప్రభుత్వం ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా మొదలై కొనుగోలు కనుక చేసినట్లయితే ఇలాంటి కొన్ని ఇబ్బందులు లేకుండా ఉంటాయి. తర్వాత ప్రభుత్వం వాటిని అటు వ్యాపారస్తులకు కానీ కన్జ్యూమర్స్కి కానీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయవచ్చు. ముఖ్యంగా పాలసీ ప్రతి పంటకు ఇన్సూరెన్స్ చేయాలా, ఇన్సూరెన్స్ పాలసీలో కవరేజ్ చేయాలా, అన్ని పంటలకు ఇన్సూరెన్స్ చేయాలా. అతివృష్టి వల్ల అనావృష్టి వల్ల నష్టపోయినట్లయితే వాళ్ళకు ఒక మండల్ ఏరియా యొక్క దీన్ని కాకుండా ప్రతి పంటకు కూడా నష్టాన్ని ప్రభుత్వం చెల్లించే విధంగా, ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలి. దీనికి అగ్రికల్చర్ అధికారులు మిగతా వాళ్ళు తగిన శ్రద్ధ చూపించి రైతులకు గైడెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కల్తీ విత్తనాలను ప్రభుత్వం నిరోధించాలా, ఎక్కడ ఉత్పత్తి చేస్తున్నారో అక్కడే ఆ కల్తీని ఆపే ప్రయత్నం చేయాలా, కల్తీ వ్యాపారస్తుల్ని కఠినంగా శిక్షించాలా, కల్తీ వల్ల నష్టపోయినటువంటి వాళ్ళకి ప్రభుత్వం, ఏజెన్సీలు, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, కలెక్టర్ వీళ్ళు ముందుకుండి వాళ్ళకి నష్టపరిహారం ఇప్పించాలా. దానికి సాయిల్ టెస్ట్ చేయడం కానీ, విత్తనాల టెస్ట్ చేయడం కానీ అవన్నీ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంటు తగినటువంటి ఒక సిబ్బందిని ఏర్పాటు చేసుకొని రైతులకు గైడెన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ప్రధానమైనటువంటి మా డిమాండ్స్, ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి కనీసం పది లక్షల రూపాయల చొప్పున చెల్లించాలా. అదేవిధంగా వ్యవసాయ రంగం చాలా ఇబ్బందులు ఉంది కాబట్టి యాభై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలని కూడా మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం. సమస్యల గురించి మొత్తం రైతులు అన్ని అన్ని రైతు సంఘాలను అందరినీ కూడా ఐక్యపరచడం ఉద్దేశం చేత రైతు సంక్షేమ సమితిది డిసెంబర్ ఒకటి రోజు హైదరాబాద్లో సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సులో కొన్ని తీర్మానాలు చేసి మేము ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఒక కార్యాచరణ ఎటువంటి రైతాంగ ఉద్యమాలు నిర్మించాలా, ఎలాంటి కార్యక్రమాలు చేయాలా జరుగుతుంది. కాబట్టి రైతులు పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క సభలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.